శివాజీ స్మారక సమితి హిందూ చైతన్య వేదిక ఆధ్వర్యంలో ఆదివారం జరిగే ఛత్రపతి శివాజీ శోభయాత్రను పురస్కరించుకుని విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ నిట్ట బాలు ఆధ్వర్యంలో ప్రకాశం రోడ్లోని లక్ష్మీ ట్యూషన్ సెంటర్లో మీడియా సమావేశం నిర్వహించారు. ప్రతి సంవత్సరం జరిగే శోభయాత్ర లాగానే ఈ ఆదివారం కూడా పెద్ద ఎత్తున జరుగుతుందని వారు తెలిపారు. స్థానిక గంగానమ్మపేటలోని ఏఎస్ఎన్ కాలేజీ ఎదురుగల లక్ష్మీ ట్యూషన్ సెంటర్ నందు విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ మీడియా సమావేశం నిర్వహించింది. మహోన్నత వ్యక్తి ఛత్రపతి శివాజీ పట్టాభిషేకాన్ని పురస్కరించుకుని ఈ ఆదివారం ఎనిమిదవ తేదీన జరిగే శోభయాత్రకు పెద్ద సంఖ్యలో హిందువులు తరలి రావాలని నిట్ట బాలు విజ్ఞప్తి చేశారు. ప్రతి గడప నుండి ప్రతి హిందూ బంధువు పాల్గొని శోభయాత్ర విజయవంతం చేయాలని ఆయన కోరారు. శోభయాత్ర ఎనిమిదవ తేదీ సాయంత్రం నాలుగు గంటలకు ప్రారంభమవుతుందని వారు తెలిపారు. ఈ సమావేశంలో నందికంటి రామాంజనేయులు, మారుతి శంకర్, కారంపూడి రమాదేవి, కావూరు శ్రీనివాసరావు, అప్పల అనిల్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ప్రతి సంవత్సరం గత యాభై యాభై తొమ్మిది సంవత్సరాలుగా శివాజీ స్మారక సమితి ఆధ్వర్యంలో శివాజీ పట్టాభిషేకం చేసినటువంటి రోజు జూన్ ఎనిమిదో తారీఖు అత్యంత వైభవపేతంగా అత్యధిక సంఖ్యతో జనబలంతో ర్యాలీ నిర్వహిస్తూ ఉన్నారు మన tenali పట్టణం వాళ్ళు. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా రేపు జూన్ ఎనిమిదో తారీఖు శివాజీ స్మారక సమితి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క ఆధ్వర్యంలో హిందూ సంఘాల యొక్క సపోర్టుతో ఆ ర్యాలీ నిర్వహిస్తూ ఉన్నారు. ప్రతి గడప నుంచి ప్రతి ఒక్క హిందూ భక్తుడు దానికి వచ్చి మన ఇంట్లో ఎట్లా అయితే జరుపుకుంటాం, మన ప్రోగ్రాంకి ఎట్లా మనం ఖచ్చితంగా అటెండ్ అవ్వాలో అదేవిధంగా ఈ ప్రోగ్రాంకి కూడా అందరూ అటెండ్ అయ్యి సక్సెస్ఫుల్గా గత యాభై తొమ్మిది సంవత్సరాల కన్నా కూడా అత్యధికంగా ఈ జనసంఖ్య రావాలని కోరు కోరుకుంటా ఉన్నాము. అదేవిధంగా మన హనుమాన్ శోభయాత్ర హనుమాన్ శోభయాత్ర కమిటీ వాళ్ళు చేశారు. నిజంగా అనుకున్న దానికన్నా కూడా అత్యంత అద్భుతంగా వైభవోపేతంగా వాళ్ళు ఆ కార్యక్రమాన్ని నిర్వహించారు. జనబలం కూడా అనుకున్న దానికన్నా కూడా ఎక్కువ వచ్చింది. సో అదేవిధంగా ప్రతి చోట మన మత యొక్క గొప్పదనాన్ని, హైందవ యొక్క ధర్మాన్ని చాట చెప్పే విధంగా ఏ ప్రోగ్రాం పెడితే ఆ ప్రోగ్రాంకి అత్యధిక సంఖ్యతో బలంతో మనందరం నిరూపిస్తేనే మన హిందువులపైన అనేక దాడులు జరుగుతూ ఉన్నాయి. ఆ దాడులన్నీ కూడా ఆగాలి, అరికట్టాలి. అక్కడితో ఆ దాడులన్నీ ఆగిపోవాలి అంటే ఇట్లాంటి ప్రోగ్రామ్స్ ర్యాలీలు పెట్టినప్పుడు మన జనం అత్యధిక జనం వస్తేనే వాళ్ళు భయపడతా ఉంటారు.
ఈ యొక్క మూడు వందల యాభై ఒక సంవత్సరం పూర్తయిన సందర్భంగా మన tenaliలోని మార్కెట్ యార్డ్లో సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలకి బైక్ ర్యాలీ ప్రారంభమవుతుంది. ఈ యొక్క బైక్ ర్యాలీలో పట్టణము మరియు నియోజకవర్గ స్థాయిలోని యావత్ హిందూ బంధువులందరూ హాజరయ్యి ఈ యొక్క బైక్ ర్యాలీని మార్కెట్ యార్డ్ నుంచి మన శివాజీ చౌక్ సెంటర్ శివాజీ చౌక్ సెంటర్ వరకు ఈ యొక్క ర్యాలీ జరిగిద్ది. ఈ యొక్క ర్యాలీలో యావత్ హిందూ బంధువులను కూడా పాల్గొనాలి. ఈ యొక్క శివాజీ చౌక్ యొక్క సెంటర్ తీసుకుంటే ఈ యొక్క శివాజీ చౌక్ సెంటర్ని సుమారు డెబ్బై సంవత్సరాల క్రితం దీన్ని యొక్క ప్రారంభించారు. ఈ యొక్క శివాజీ చౌక్ యొక్క ప్రాంతంలో శివాజీ విగ్రహాన్ని.